Everyone, welcome back to my YouTube channel Nishee vlogs. నా టాపిక్ ప్రపంచంలో ముఖ్యమైన మతాలు. మతం, స్థాపకుడు, పవిత్ర గ్రంథాలు, ప్రార్థనాలయం. హిందూ మతం క్రీస్తు పూర్వం పదిహేను వందలు. వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణం, మహాభారతాలు పవిత్ర గ్రంథాలు. ప్రార్థనాలయం దేవాలయం. క్రైస్తవ మతం ఏస్తు స్థాపకుడు ఏస్తు క్రీస్తు, పవిత్ర గ్రంథం బైబిల్, ప్రార్థనాలయం చర్చి. జుడాయిజం are యూదు మతం స్థాపకుడు మోజెస్, పవిత్ర గ్రంథం తారా, ప్రార్థనాలయం సినగాగ్. బౌద్ధం స్థాపకుడు గౌతమ్ బుద్ధుడు, క్రీస్తుపూర్వం ఐదు వందల ఇరవై ఐదు. అండ్ పవిత్ర గ్రంథాలు త్రిపీఠకాలు, బుద్ధుని బోధనల సంకలనం. ప్రార్థనాలయం చైత్యం. ఇస్లాం మతం స్థాపకుడు మహమ్మద్ ప్రవక్త, క్రీస్తు శకం ఆరు వందల ఇరవై రెండు. పవిత్ర గ్రంథం ఖురాన్, ప్రార్థనాలయం మసీదు. కన్ఫ్యూషియనిజం స్థాపకుడు కన్ఫ్యూషియస్, క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం. పవిత్ర గ్రంథం అనలెక్స్. సిక్కు మతం స్థాపకుడు గురునానక్, క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దం. పవిత్ర గ్రంథం ఆది గ్రంథ్, గురు గ్రంథ్ సాహెబ్. ప్రార్థనాలయం గురుద్వారా. తావో మతం స్థాపకుడు తావోత్సే, క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దం. పవిత్ర గ్రంథం Tao tea Tao teaching. Next Parsi మతం స్థాపకుడు జోరాత్రుస్ట్రా, క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దం. పవిత్ర గ్రంథం జంద్ అవస్థ, ప్రార్థనాలయం నిప్పు దేవాలయం. Thank you. Please subscribe.